ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంట్లో చాలా సింపుల్గా అండి, టిఫినే లేకపోయినా సరే చాలా చాలా సింపుల్గా టిఫిన్ లాగా చేసుకు తినే అన్నం తాలింపు అన్నం అండి. ఇది చాలా సింపుల్ అండి, బ్యాచెస్కి అయితే చాలా easy గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక పాత్ర అయితే స్టవ్ మీద పెట్టేసుకొని అందులో నెయ్యి ఉంటే నెయ్యి అండి, లేదంటే ఆయిల్ అయినా సరే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అందులో మన ఇంట్లో తాలింపు దినుసులు ఉంటాయి కదండి, ఆవాలు, జీరా, పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిర్చి, పల్లీలు. నేను పల్లీలు జీడిపప్పు కూడా యాడ్ చేశాను, కొద్దిగా పప్పులు ఉన్నాయి కాబట్టి ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని దోరగా సిమ్ములో దోరగా వేగనివ్వాలండి. ఎందుకంటే మన జీడిపప్పు ఉంది కదా, అది చాలా స్లోగా వేగితేనే చాలా టేస్టీగా ఉంటుంది. వేగిన తర్వాత మన ఇంట్లో ఉన్న ఆ రైస్ ఉంది కదా, ఆ రైస్ని తీసుకొచ్చి ఇందులో పైన జల్లేస్తామండి. జల్లేసి దానిపైన పసుపు, ఉప్పు, కారం చక్కగా వేసి స్లోలోనే అనమాట, సిమ్లోనే కొద్దిగా ఎక్కువసేపు తిప్పుతాం. తిప్పితే మొత్తం అంతా కలిసిపోతుంది. ఇదే తాలింపు అన్నం అండి. బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఏమీ లేదనుకున్నప్పుడు సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు అండి. ఇది రైస్ వండుకొని చేసుకోవచ్చు, లేదా రాత్రి మిగిలిపోయిన అన్నంతో అయినా సరే మనం ఇలా చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకొని స్టవ్ కట్టేసుకున్న తర్వాత ఈ అన్నాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని పైన ఒక ఉల్లిపాయని నిలువుగా కట్ చేసి ఆ ముక్కలు కూడా పైన వేసుకొని ఆ ఉల్లిపాయతో ఈ అన్నం తాలింపు తింటూ ఉంటే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.